150 ఫీట్ల పొడుగుతోటి సంకెళ్ళ బావి అంటారు.
సంకెళ్ళ బావి అంటారు.
అయితే దీని చరిత్ర ఏంటంటే రాజు అప్పుడు చెప్పింది ఒక మాట, ఇంట్లో ఏడు గుర్రాల మంచం వేసినా కూడా అంత తెలియదు.
ఆగా.
అక్కడెక్కడ మన తంగడిపల్లి చెట్ల అక్కడ కుంటలల్లో అది వెళ్ళింది, ఇండ్లకించి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ మొత్తం వరదంతా కూడుకొచ్చి వాన వచ్చి ఆ మన్ను అదంతా కొట్టుకొచ్చి మొత్తం ఇదంతా కూడిపోయింది.
కూడిపోయింది మొత్తం. పూడిక తీస్తే వేస్తా.
దీనికి ఒకప్పుడు చరిత్ర ఏం చెప్పేవాళ్ళు, గొలుసులు ఉన్నాయి, మూట ఉంది, నీళ్లు ఉన్నాయి, బంగారు బొక్కలు ఉన్నాయని చెప్పేవాళ్ళు ఆ పురాతన కాలంలో. అవన్నీ కూడా వీకేసారు అని ఇప్పుడు చెప్తున్నారు. వాస్తవానికి అయితే ఇక్కడ ఏం లేవు. ఆనాడు సందాయన మేము చిన్నప్పుడు చూసినాం. కానీ ఈ పలగడం, ఈ బండ పలగడం దీనికి ఆ రాజు కాలంలో పేరు పెట్టారు అన్నమాట సంకెళ్ళ బావి అని.
మళ్ళీ గట్టు ముంచు ముంచు అయితే ఇక.
రాజు రావడం అయితే గ్యారంటీడికి గుర్రాల మీద రాజు వచ్చి
అనుకుంటా పైకి అయిసేనా అక్కడ ఇసేనా?
ఏ
ఈ నీళ్లు తాగేవారా?
నీళ్ళు తాగేవారు. ఈ నీళ్లు తాగితే సర్వరోగ నివారణ. అంటే నమ్మకం ఏంటంటే ఇంత లోతు మీద నీళ్లు ఉంటున్నాయి కాబట్టి నీళ్లు ఇప్పుడు 14 ఏళ్ళ కాలం అయినా కానీ ఇంట్లో నీళ్ళు దొరుకుతాయి.
ఏ కట్టెలు ఊకే కదిలేకు
ఈ నీళ్లు కోతులు కానీ, కొన్నంగలు కానీ, ఇక్కడ కొండముచ్చులు కానీ, ఇక్కడ అడవులో తిరిగే జీవరాశులకు అన్నిటికీ ఆధారం ఇవే నీళ్ళు.
ఇంతటి సందులో అవి ఎట్లా వచ్చి తాగుతాయి?
వాటికి అది ఇప్పుడు మనం ఎట్లా దిగగలిగినాం, అవి కూడా అట్లా దిగి తాగేవి అనమాట.
ఇప్పుడు కోతులు కొండంగులు అంటే దిగగలవు, పెద్ద పెద్ద జీవరాశులు ఎలా దిగగలవు?
పెద్ద పెద్ద జీవరాశులు దిగడానికి అక్కడ కోనేరు ఉంది.
అక్కడ ఉంటుంది.
ఇక్కడ నుంచి జాలా కిందికి ఇస్తుంది, ఆ జాలాలు తాగుతాయి అనమాట.
ఉమ్,
ఇది మొత్తం నిమ్ము ఆ కింద కుంట లెక్క వస్తుంది కదా,
ఇగో మళ్ళీ
ఉమ్,
ఇంకెందుకు సరదా? ఏం చేసుకుంటావు అయితే?
ఆ కుంటలో తాగుతాయి. ఇప్పుడు ఇందాక నువ్వు చూపించావు చూడు కుంట
రాదు.
ఉమ్.
అండనేమో. ఇప్పుడు ఏది పెద్ద పెద్ద సింహాలు కానీ వేరే జీవరాశులు ఏమైనా అక్కడ తాగేటివి అనమాట.
ఈ కొండ మీద ఏమేమి ఉన్నాయి జీవరాశులు?
ఇక్కడ అంటూ అప్పుడు పెద్ద పుళ్ళు సంచరించేయటం, ఇప్పుడు జింకలు మాత్రమే సంచరిస్తుంటాయి.
ఉమ్.
జింకలు కొన్ని అదలు కోతులు
కొన్ని ఎంగలు, కోతులు, జనుకలు మామూలుగా ఉన్నాయి. ఇవే అడవి పందులు ఇవి ఇక్కడ ఉండవలసినవి.
అడవి పందులు అడవి పందులు.
ఇప్పుడు లేవు పెద్ద పెద్ద జీవరాశులు.
ఓన్లీ కొండంగులు, కోతులు, పక్షులు.
పక్షులు అయితే జాతీయ పక్షులు నెమలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. బండకోళ్ళు అని, నెముళ్ళు అని, కౌజులు అని రకరకాల పిట్టలు, వలస పిట్టలు మొత్తం ఈ రాచకొండ ప్రాంతంలో ఉంటాయి,
ఉమ్.
పిచ్చుకలు అన్నీ
అన్ని రకరకాల.
ఇక్కడ చూసుకుంటే చెప్పా.
వీటి గురించి చెప్పాలి.
పైకి చూసుకొని చెప్తా.
దీని గురించి చాలా రాజులు ఏం చెప్పేవాళ్ళు అంటే ఒక 1400 సంవత్సరాల సంధి చలమని రాజులని, కాకతీయులని, పెద్ద పెద్ద రాజులు ఎంతోమంది వెళ్ళినోళ్ళు ఈ శివాలయాలు కూడా. ఇక్కడ 112 గుళ్ళు ఉన్నాయి మొత్తం,
112 గుళ్ళు.
గుళ్ళు.
112 గుళ్ళు. అయితే దేవుని గుళ్ళు ఒక్కొక్క గుడికి ఒక్కొక్క పేరు. ఇప్పుడు భీముని గట్ట అని ఉంది, ఇంకా అది మనం చూడలే. ఎక్కడ అటు ఇప్పుడు తిప్పాయిగూడెం రోడ్ నుంచి అటు భీముని గట్ట ఉంది.
ఉమ్.
ఆ భీముని గట్టుకాయ పోయినాం అనుకో, ఇంకా అక్కడ సొరంగాలు ఉన్నాయి, దేవుళ్ళు ఉన్నారు అక్కడ కూడా. అదంతా ఇక్కడేమో ఇప్పుడు ఇందాక ఈ గుట్ట అవతలంగా వెలుపల దిగినాం చూడు, అది రాములవారి గుడి.
ఇసిరి.
ఏంటంటే ఆ రాములవారి గుడి ఏది
మల్లేశా
ఏ
రాసుకున్నకు సంబంధించింది అది.
ఉమ్.
ఏం చేసుకుంటారు?
ఇక్కడ ఈ భోగం మంచం గురించి చెప్పాలంటే అదేమో తిప్పాయిగూడానికి సంబంధించి, ఇదేమో ఓన్లీ నారపురం గుట్ట రాసేది.
అరే నువ్వు అదే తేట ఇట్టి అని ముంచు మంచిగా వచ్చేటప్పుడు నేను వస్తున్నా మరి.
దీని నుంచి సొరంగం గోల్కొండకి వెళ్ళకుందని చెప్పేవాళ్ళు వెనకట.
ఉండేనట.
అది ఉన్నదో లేదో దేవుని తెలుసు, కానీ ఉన్నది అని గట్టి నమ్మకం ఒకటి చెప్తుంటారు. అట్లా
ఆ బండ మీద రాసి ఉంది.
మీరేం చూడలేదు?
మేమేం చూడలే. అయితే ఇప్పుడు ఈ భీముని గట్టు, లంజగుట్ట, ఇదేంది దయ్యాల గుట్ట అని, ఇది భోగంధన మంచం అని, ఈ కత్తుల గుట్ట ఉడుసు అని, ఈ గుట్టల పేర్లు ఉన్నాయి.
ఈ చూసినాం
ఈ గుట్టలని మాకు ఎరికిపు నేలంపాడు అని, ఏది పాట అని, మధిర మీద అని, చిన్నపురం మధిర, పెద్దపురం మధిర అని, మామూలు ఏంది ఇప్పుడు తలకా గుండు, పాదిరాల గుండ్లు, ఈ బల్లి గుండ్లు అని, మామూలుగా ఈ గుండ్ల కోస గుండ్లు, దొంగల గుండ్లు, సాకలదాని సండ్లు అని, ఇది మన బాపన గుండ్లు అని ఇక్కడ శిలాలు ఉన్నాయి.
చిన్న మరి.
వాటి పేర్లతో రూపంగా మనం ఇప్పుడు నిజంగా పోయి చూస్తే కూడా అక్కడ బొమ్మలతో సహా పేర్లు ఉన్నాయన్నమాట.
ఉన్నాయంటావు.
మనకు ఎంతోమంది ఎన్నో తీర్లు చెప్తారు ఇంకా, కానీ ఇవన్నీ మనం చూసిన నిజాలు అయితే ఇవే చూసిన కాడికి.
ఈ ఇప్పుడు సంకర్ల బాయ్ అనేది ఇదేనంటవా?
ఆ ఐదు సంఖ్యల అనేది
ఇక మరి బొట్టు
ఈ బాటిల్లో నీళ్ళు తీసుకెళ్తారు తాగడానికా లేక?
అవి తాగడానికే నీళ్ళు.
తాగడానికి.
ఈ నీళ్లు తాగితే సర్వరోగ నివారణ, అంటే కొన్ని రోగాలు పోతాయి, నమ్మకం అయింది ఇది.
తాగొచ్చురా.
ఉమ్.
ఈ నీళ్లు తాగితే మొక్కలల్లా ఏ జలుబున్న 300 రోగాలని నయం చేస్తుంటాయి నీళ్ళు.
ఈ నీళ్ళు
అందుకని ఈ నీళ్ళ కోసమే అక్కడి నుంచి ఇప్పుడు ఏది 12 కిలోమీటర్లు గుట్ట ఎక్కి వచ్చి, ఈ గుట్ట ఎక్కి వచ్చి కూడా ఈ నీళ్ళు తాగుతారు అనమాట.
12 దర్వాజాల గుట్ట. ఉమ్.
ఈ నీళ్ళ కెపాసిటీ అట్లా ఓన్లీ. నీకు ఏది యాదగిరి గుట్ట మీద దేవుని గుండామని ఎట్టుందో, ఇది పవిత్రమైన జలం, ఇది ఇంత కల్తీ
ఉమ్. కల్తీ లేని.
ఇప్పుడు అన్నిటికంటే పవిత్రమైంది ఇదే లెక్క.
లేని జలం ఇది. ఇదే ఈ పవిత్ర జలం కోసమే ఇంత దూరం వస్తారు ఎవరే కానీ అట్లా.
అన్నిటికంటే మించిన పవిత్రమే ఇది. ఇంత ఎత్తు మీద ఈడ నీళ్లు ఉన్నాయంటే ఏందంటావు?
మంచిగా కూడా కూడా చెప్తారు.
నిన్ను నింపుకరా దాన్ని మళ్ళీ. ఇంత ఎత్తు మీద ఈడ నీళ్లు ఉన్నాయంటే ఏందంటావు?
ఇంకా నింపుకురా,
చాలా ఇవన్నీ ఏం చేస్తావు?
ఇది కూడా నింపుకురా.
అది బాగా కూర్చున్నట్టు కూడా
నింపుకరా తాగుదాం, నింపుకరా తాగుదాం.
పట్టుకో పై బాగా ఆ ముద్ద తీస్తారు పెట్టే.
రాకేశా, ఎవరికి ఇచ్చినావు డబ్బా?
ఇక కడుక్కో.